ఒక ఎర్రచందనం చెట్టు ఖరీదు ఎనిమిది నుండి పది లక్షలు ఉంటుంది. ఈ చెట్లను పెంచడం కూడా లీగలే. మరి అలాంటప్పుడు చాలా మంది చందనాన్ని నాటడానికి ఎందుకు ఇష్టపడరు అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? గత సంవత్సరం అఫీషియల్ గా కేవలం ఏడు వందల మంది మాత్రమే ఎర్రచందనాన్ని అమ్మి కోటీశ్వరులు అయ్యారు. చందనంతోనే పర్ఫ్యూమ్స్, బాడీ ప్రోడక్ట్స్ ని తయారు చేస్తుంటారు. ఒక చందనం చెట్టు ఫుల్ ఫ్లెడ్జ్ గా కంప్లీట్ అవ్వడానికి eight to ten years time పడుతుంది. ఇవి టూ టైప్స్ ఉంటాయి. అవే white sandalwood and red sandalwood. తెల్ల చందనం నార్త్ ఇండియాలో దొరికితే ఎర్ర చందనం సౌత్ ఇండియాలో దొరుకుతుంది. ఈ మొక్క ఖరీదు రెండు వందల నుండి మూడు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క ఎకరంలో ఐదు వందల నుండి ఆరు వందల ఎర్ర చందనం చెట్లు నాటచ్చు. మొక్క నాటిన పది సంవత్సరాల తర్వాత వీటి ఖరీదు పది నుండి పన్నెండు కోట్లు ఉంటుంది. ఒక్క మొక్క పెరగడానికి కనీసం ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాల టైం పడుతుంది. అంతేకాదు, గంధపు చెక్కను ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవడమే కాకుండా ఆ చెట్టు నాటిన ఏడేళ్ల తర్వాత తహసీల్దార్ ద్వారా డిస్టిక్ రెవెన్యూ ఆఫీస్లో చెట్టు మీ ల్యాండ్లోనే పెరుగుతుందని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.